Hello friends, అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Andhrabuzztalks. ఈరోజు టాపిక్ ఏంటంటే AP fees reimbursement 2025-26 ఇయర్కి సంబంధించి బిగ్ అప్డేట్ వచ్చింది. అదేంటంటే ITI, polytechnic, degree, BTech, PG చదివే వాళ్ళందరూ, అంటే ఇప్పుడు నేను చెప్పిన పర్టికులర్గా నేను చెప్పిన ఈ కేటగిరీకి సంబంధించిన వాళ్ళందరూ సచివాలయానికి వెళ్ళి మీరు ఈ 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది చేయించుకోవాలి compulsory. AP fees reimbursement 5 step వెరిఫికేషన్లో సమ్ డౌట్స్ కూడా రైజ్ చేస్తున్నారు. అంటే 2025-26 ఇయర్కి సంబంధించి మనీ అనేది క్రెడిట్ అవుతుందా లేదా, సో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. మీరు ఇంటి దగ్గర నుంచి సచివాలయానికి వెళ్ళేటప్పుడే మీరు ఏమేం డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలి, ఈ వెరిఫికేషన్కి కన్సర్న్ పర్సన్ అంటే మీరే వెళ్ళాలా లేకుంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరన్నా చేయించచ్చా ఈ వెరిఫికేషన్ అనేది, అవన్నీ ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే నేను పెడుతున్న వీడియోలోని ఇంపార్టెంట్ అప్డేట్స్ మిస్ అవుతారండి. సో వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ ఒక్క సబ్స్క్రిప్షన్ అలాగే మీ లైక్ నాకు పెద్ద ఎంకరేజ్మెంట్ ఇస్తుందండి. ఇంకా మరిన్ని అప్డేట్స్ మీకు అందిస్తాను. ఈ 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది ఎవ్రీ ఇయర్ మీకు గ్రామ వార్డు సచివాలయం వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు. మీరు ఏ సచివాలయానికి మీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది మ్యాప్ అయి ఉందో మీరు ఆ సచివాలయానికి వెళ్ళి ఈ 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది చేయించుకోవాలి. అలాగే సచివాలయానికి ఆల్రెడీ కొన్ని లిస్ట్స్ వచ్చాయి, అందులో మీ నేమ్ ఉందో లేదో చెక్ చేసుకోండి. మీ నేమ్ ఉంటే ఈ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ చేసుకోండి. ఒకవేళ మీ నేమ్ లేకపోతే కనుక, అంటే ఈ సచివాలయంలో మీ నేమ్ కనిపించకపోతే మీది వేరే సచివాలయానికి మీ నేమ్ అనేది మ్యాప్ అయి ఉండొచ్చు. సో ఎవరు కంగారు పడద్దు. అంటే మీ ఆధార్ నెంబర్ ద్వారా సెర్చ్ చేస్తే మీ డీటెయిల్స్ ఏ సచివాలయంలో మ్యాప్ అయి ఉన్నాయో అక్కడ మీకు కనిపిస్తుంది. సో అక్కడికి వెళ్ళి మీ వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకోండి. అలాగే ఇంకొక ఇష్యూ ఏంటంటే నో డేటా ఫౌండ్ అని వస్తుంది కొంతమంది నేమ్స్. కాలేజ్లో మీ వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకున్నాక మళ్ళీ సచివాలయంలోకి మీ నేమ్స్ అయితే వస్తాయి. సో ముందు ఒకసారి సచివాలయానికి వెళ్ళి చెక్ చేసుకోండి మీ నేమ్ ఉందో లేదో. ఇక్కడ సచివాలయంలో లేకపోతే ఎక్కడ మ్యాపింగ్ అయి ఉన్నాయో అక్కడికి వెళ్ళి ఈ వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకోండి. సో అసలు మీ నేమ్ కనిపించకపోతే మీ కాలేజ్లో ఫస్ట్ మీ వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకుని ఒకసారి సచివాలయం వాళ్ళని ఫాలో అప్ చేయండి, మీ నేమ్ వచ్చిందో లేదో. లిస్ట్లో మీ నేమ్ ఉంటే ఎలా వెరిఫై చేయించుకోవాలి, అలాగే మీరు ఏ ప్రూఫ్స్ మీతో తీసుకెళ్ళాలి, ఆ డాక్యుమెంట్స్ అన్నీ ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఫస్ట్ వచ్చేసి మెయిన్ది మీ రేషన్ కార్డ్ జిరాక్సు, ఇది మెయిన్.
అలాగే ఆ రేషన్ కార్డులో మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది ఉన్నారో వాళ్ళందరివి ఆధార్ కార్డ్ జిరాక్సెస్ కూడా తీసుకోవాలి. అవన్నీ తీసుకెళ్ళండి. ఒకవేళ ఎక్సెప్ట్ ఎస్సీ క్యాస్ట్ కాకుండా రిమైనింగ్ ఏ క్యాస్ట్ వాళ్ళైనా మీ మదర్ అండ్ మీది జాయింట్ బ్యాంక్ అకౌంట్ ఉంటుంది కదా, ఆ బ్యాంక్ పాస్బుక్ జిరాక్స్ ఇవ్వాలి. ఒకవేళ మదర్ లేకపోతే మీ ఫాదర్దైనా బ్యాంక్ పాస్బుక్ జిరాక్స్ తీసుకెళ్ళి ఇవ్వచ్చు. అలాగే ఒకవేళ ఫాదర్ అండ్ మదర్ ఇద్దరు లేకపోయినా మీ గార్డియన్ అయినా మీరు అది పాస్బుక్ జిరాక్స్ అనేది ఇవ్వచ్చు. ఒకవేళ ఎస్సీ క్యాస్ట్ అయితే ఆ స్టూడెంట్స్ వాళ్ళ వాళ్ళ బ్యాంక్ పాస్బుక్ జిరాక్స్ సబ్మిట్ చేయాలి. ఈ డాక్యుమెంట్స్తో పాటు సచివాలయంలో మీకు ఒక అప్లికేషన్ ఇస్తారు. ఆ అప్లికేషన్ ఫిల్ చేసేసి దాంతోపాటు మీ ఫ్యామిలీ మెంబర్స్ ఏం చదివారు అన్న డీటెయిల్స్ కూడా అక్కడ ఇవ్వండి. మీ ఫోన్ నెంబర్ అది కంపల్సరీ, ఆధార్ కార్డ్కి లింక్ అయ్యి ఉన్న మీ ఫోన్ నెంబర్ కూడా ఇవ్వండి. సో మీకు కుదిరితే మీరే వెళ్ళి ఈ వెరిఫికేషన్ అనేది చేయించుకోండి. ఇఫ్ మీకు కుదరకపోతే మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా మీకు నేను చెప్పాను కదా, ఆ జిరాక్సెస్ అన్నీ తీసుకెళ్ళి అవన్నీ సచివాలయంలో వెల్ఫేర్ అసిస్టెంట్కి ఇస్తే వాళ్ళు కంప్లీట్ చేస్తారు. ఈ 6 స్టెప్ వెరిఫికేషన్ మీది కంప్లీట్ అయిపోతుంది. AP fees reimbursement 5 step వెరిఫికేషన్లో సమ్ డౌట్స్ రైస్ చేస్తున్నారు. సో అదేంటి అంటే 25-26 ఇయర్కి సంబంధించి మనీ అనేది కాలేజ్ అకౌంట్కే రిలీజ్ చేస్తున్నారు కదా. సో ఇంకా జాయింట్ అకౌంట్ ఎందుకు అంటే లాస్ట్ గవర్నమెంట్లో వసతి దీవెన అమౌంట్ 10,000, 15,000 అలా జాయింట్ అకౌంట్కే క్రెడిట్ చేసేవారు ఆ మనీ అనేది. సో ఈ గవర్నమెంట్ కూడా సేమ్ అదే మెథడ్ ఫాలో అవుతున్నారు. సో అందుకే జాయింట్ బ్యాంక్ అకౌంట్ అనేది మ్యాండేటరీ. ఎస్సీ స్టూడెంట్స్కి బ్యాంక్ అకౌంట్కే సెంట్రల్ గవర్నమెంట్ అనేది మనీ క్రెడిట్ చేస్తుంది. సో స్టేట్ గవర్నమెంట్ కూడా అదే ప్రాసెస్ కంటిన్యూ చేస్తున్నారు. Except SC caste remaining caste అందరికీ జాయింట్ బ్యాంక్ అకౌంట్ అనేది మ్యాండేటరీ ఈ వెరిఫికేషన్ టైంకి. బట్ ఎస్సీ స్టూడెంట్స్కి మాత్రం వాళ్ళ బ్యాంక్ అకౌంట్ అనేది జిరాక్స్గా ఇవ్వచ్చు. అసలు ఈ 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది ఎందుకు చేస్తున్నారు అంటే మీ డేటా చేంజ్ అయ్యి ఉండొచ్చు కదా, మీ మొబైల్ నెంబర్ లేదంటే మీ గార్డియన్గా మీ మదర్ లేకపోతే మీ ఫాదర్ డీటెయిల్స్ ఇవ్వచ్చు, ఆర్ ఇంకెవరినన్నా గార్డియన్ ఇవ్వచ్చు. అలాగే మీ కాలేజ్ ఏమైనా చేంజ్ అయ్యి ఉంటే, అంటే మీరు ఒక కాలేజ్ నుంచి లాస్ట్ ఇయర్ ఒక కాలేజ్ చదివి ఈ ఇయర్ ఇంకో కాలేజ్లో కనుక షిఫ్ట్ అయితే ఆ కాలేజ్ డీటెయిల్స్ అన్నీ చేంజ్ చేసుకోవచ్చు. సో సచివాలయంలో మీ డేటా అంతా కరెక్ట్గా ఇప్పుడు అప్డేట్ చేసుకోవచ్చు. సో ఈ డీటెయిల్స్ అన్నీ అప్డేట్ చేయించుకోవాలి అంటే ఈ 5 స్టెప్ వెరిఫికేషన్ అనేది స్టూడెంట్స్ చేయించుకోవాలి. 2023-24 ఇయర్ వాళ్ళు ఇంకా కొన్ని డేస్ వెయిట్ చేయండి. గవర్నమెంట్ ఇంకా అఫీషియల్గా ఈ ఇయర్కి సంబంధించి మనీ ఎప్పుడు రిలీజ్ చేస్తారు అనేది అప్డేట్ ఇవ్వలేదు. ఈ ఇయర్ జాయిన్ అయిన వాళ్ళు ఆఫ్టర్ జూన్ తర్వాత, అంటే ఆల్రెడీ కాలేజెస్ స్టార్ట్ చేసేసారు కదా, రీసెంట్గా బీటెక్ వాళ్ళు అండ్ డిగ్రీ వాళ్ళు కూడా కాలేజెస్కి వెళ్తున్నారు కదా. సో మీరు కూడా కంపల్సరీ ఈ 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది చేయించుకోవాలి మీకు మనీ పడాలి అంటే.
ఫస్ట్ టు అంటే first year, second year, third year, fourth year చదువుతున్న వాళ్ళందరూ మస్ట్ అండ్ షుడ్గా ఈ 6 స్టెప్ వెరిఫికేషన్ చేయించుకోవాలి 2025 to 26 ఇయర్కి వచ్చే వాళ్ళందరూ. అండ్ ఎవరైతే ఇంకా జాయిన్ అవ్వలేదో, ఇంకా కౌన్సిలింగ్ జరుగుతుందో అండ్ సీట్ అలాట్మెంట్ అవ్వలేదో వాళ్ళందరూ కాలేజ్లో జాయిన్ అయ్యాక మీ బయోమెట్రిక్ ప్రాసెస్ మీ కాలేజ్లో కంప్లీట్ చేసుకున్నాక అప్పుడు మీ నేమ్స్ అన్నీ సచివాలయంలోకి వెళ్తాయి. సో అప్పుడు మీరు కూడా ఈ 6 స్టెప్ వెరిఫికేషన్ చేయించుకోవాలి కంపల్సరీ. 2025 పాస్డ్ అవుట్ వాళ్ళు వెరిఫికేషన్ చేయించుకోక్కర్లేదు. అంటే ఆల్రెడీ మీ గ్రాడ్యుయేషన్ అయిపోయింది కదా, డిగ్రీ కానీ బీటెక్ కానీ చేసిన వాళ్ళు కంప్లీట్ చేస్తారు కదా. ఈ 2025లో అయిపోయిన వాళ్ళు ఎవరు వెరిఫికేషన్ చేయించుకోక్కర్లేదు. ఈ 6 స్టెప్ వ్యాలిడేషన్ అంటే ఏంటి? మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరు గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండకూడదు. అలాగే జాబ్ చేసి సర్వీస్ కంప్లీట్ చేసుకుని అక్కడ మీకు గవర్నమెంట్ నుంచి పెన్షన్ తీసుకోకూడదు. అది వచ్చేసి ఫస్ట్ స్టెప్. అలాగే మీ ఫ్యామిలీలో ఎవరు ఇన్కమ్ ట్యాక్స్ పే చేయకూడదు. అలాగే 4 వీలర్ మీ కార్ అనేది ఉండకూడదు మీ ఫ్యామిలీలో. అలాగే విలేజెస్లో ఉన్న వాళ్ళకి 5 ఎకరాలు మెట్ట, 10 ఎకరాలు తడి భూమి, టౌన్స్లో 1000 స్క్వేర్ ఫీట్ స్థలాలు ఉండకూడదు. అలాగే రేషన్ కార్డ్ అనేది మ్యాండటరీ, కంపల్సరీగా ఉండాలి. స్టెప్ వెరిఫికేషన్లో మెయిన్ వచ్చేసి రేషన్ కార్డు అండి. ఇది ఉంటేనే మీరు ఈ ఏపీ ఫీజు రియంబర్స్మెంట్కి మీరు ఎలిజిబుల్. మీకు గ్రామ వార్డు సచివాలయం దగ్గర మీకు అప్లికేషన్ ఇస్తారండి. ఆ అప్లికేషన్లో జస్ట్ అక్కడ మీరు ఫిల్ చేయాల్సిన డీటెయిల్స్ ఏముంటాయంటే జస్ట్ మీ బేసిక్ మెయిన్ డీటెయిల్స్ అండి. ఆధార్ నెంబరు, అలాగే మీ కాలేజ్ డీటెయిల్స్ ఏంటి, మీది ఏ కోర్సు తీసుకున్నారు, అదే బీటెక్ వాళ్ళైతే సిఎస్సినా, ఈసీయా, త్రిబుల్ అదే డిగ్రీ వాళ్ళైతే బీఎస్సీయా, లేకపోతే కంప్యూటర్సా, లేకపోతే బీకామా, ఆ గ్రూప్స్ అనేది అక్కడ ఎంటర్ చేయాలి. అలాగే ఏ ఇయర్, కరస్పాండింగ్ ఇయర్ ఏ ఇయర్లోది అనేది అక్కడ మెన్షన్ చేయాలి. అలాగే మీ మొబైల్ నెంబరు, మీ మదర్ మొబైల్ నెంబర్, మీ ఫాదర్ మొబైల్ నెంబరు, అలాగే మీ ఫ్యామిలీ డీటెయిల్స్, మీ ఫాదర్ది ఆక్యుపేషన్ ఏంటి, అలాగే మీ ఫ్యామిలీలో చదువుతున్న వాళ్ళది ఎడ్యుకేషన్ డీటెయిల్స్, ఇవన్నీ అక్కడ ప్రొవైడ్ చేయాలి. సో ఇదేనండి ఈ ఫీజు రియంబర్స్మెంట్ గురించి వచ్చిన అప్డేట్. గ్రామ వార్డు సచివాలయంలో మీరు ఈ 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది ఎలా చేయించుకోవాలి, ఏమేమి డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అయితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you friends for watching my video. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ సపోర్ట్ వల్లే అండి ఈ ఛానల్ ముందుకు వెళ్తుంది. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. Until then bye friends. Thank you అండి.